Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. PGRS వేదికలో తొమ్మిది అర్జీలు వచ్చాయి. కొవ్వూరు ఆర్డీఓ రాణి సుస్మిత. మీకోసంలో నమోదైన అర్జీలను నిర్దేశ గడువులోగా అర్జీదారుల సమస్యలు సంతృప్తి చెందేలా పరిష్కరించాలని కొవ్వూరు ఆర్డీఓ రాణి సుస్మిత తెలిపారు. కొవ్వూరులోని స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో నిర్వహించిన PGRS మీకోసం వేదికలో వచ్చిన అర్జీలను డివిజన్ పరిధిలోని అధికారులతో కలిసి స్వీకరించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రాణి సుస్మిత మాట్లాడారు. మీకోసం PGRS ద్వారా తొమ్మిది అర్జీలు వచ్చాయని తెలిపారు. ప్రజలకు అత్యంత చేరువగా సుపరిపాలన అందించడానికి వివిధ స్థాయిల్లో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అర్జీల పరిష్కారంలో ఏదైనా జాప్యం అయితే సంబంధిత జిల్లా అధికారులు బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. PGRS కార్యక్రమాన్ని పారదర్శకంగా నిర్వహించి క్షేత్రస్థాయిలో సమస్యలకు సత్వర పరిష్కార మార్గాలు చూపి అర్జీలు మరలా ఫిర్యాదు చేయకుండా తగిన చర్యలు తీసుకోవాలని, పెండింగ్ లేకుండా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ స్థాయి అధికారులు, జిల్లా అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దౌర్జన్యంగా మొత్తం తీసేసుకుంటున్నారు అని అంటున్నారు. ఇప్పుడు ఏం గొడవ అయింది అది?
అమ్మేసి వదిలేసి కలిపేసి ఒక ఆయన ఇచ్చాడండి, ఒక ఆయన ఇస్తున్నాడు.
ఉమ్,
వాళ్ళిద్దరు అమ్మనోళ్ళు ఒక ఆయన ఓకే అండి, ఒక ఆయన ఒప్పుకోవట్లేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకే ఓకే చేసింది కదా.
ఆయన సంతకం పెట్టాడా?
మూడు సార్లు నాలుగు సార్లు
దౌర్జన్యంగా మరి నా నేను రాకుండా చూడండి
ఆ పొలం అమ్మినోడు మరి సార్.
అంటే సివిల్ డిస్ప్యూట్ అవుతుంది అది. మీరు అప్పుడు నిజంగా కోర్టుకు వేసుకోవాలి. బట్ ఈ లోపల మనం ప్రయత్నం కూడా చేద్దాం, ఓకేనా?
మీ కజిన్ ఎవరో కామర్లు అంట కదా, ఆయన
మీరు నిర్ణయిస్తే కొంచెం దౌర్జన్యంగా గెంటేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం.
దగ్గరలో ఉందా మీకు?
కూడా కింద కనిపించాను.
డిఎల్పిఓ ఆఫీస్ నుంచి ఆ, ఏంటి అంటే ఇద్దరు
నాకు ఫోన్ చేయండి, నాకు అటు ఇటు తిరుగుతున్నారు. మీరు ఆన్లైన్లో చేయిస్తున్నారు కాబట్టి ఎఫ్ఐఆర్ అని చెప్పినా కూడా మీరు రిక్వెస్ట్ చేసి ఇంకా వెళ్తే మీరు తీసుకోవాలి, మీరు నాకు చేయమంటున్నారు.
ఇప్పుడు పది సెంట్లు ఎవరో ఆక్రమించుకుంటున్నారమ్మా. పంచాయతీ నోటీస్ ఇవ్వమని చెప్పండి. తౌగుంది పంచాయతీ. పిఎస్ కి కాల్ చేయండి.
మనోహర్ గారు కూడా చెప్తున్నారు. కానీ ఇది నాలో ఏదో కోపం వల్ల చేయలేదు.
అలాగే ఇంటికి
ఎందుకు సార్ వచ్చాను నేను.
పిఎస్ కి కాల్ చేసి what is the
ఏమండి
చూడండి, ఇది కూడా పెన్షన్ గురించే. ఏమ్మా, ఆ, మీరు ఒక్కళ్ళే ఉంటారా? ఓకే.
జరిగింది మేడం గారితో మాట్లాడాను. ఇంకా పీజీఆర్ జరుగుతుంది. ఇంకా మేడం గారు జ్ఞాపకం చేసి పెట్రోల్ మాట్లాడి కొంచెం మాట జ్ఞాపకం చేస్తాను.
పంచాయతీ సెక్రటరీ ఏమన్నారు? పంచాయతీ సెక్రటరీకి చెప్పారా మీరు? కంప్లైంట్ ఎవరికి ఇవ్వలేదా? డైరెక్ట్ ఇక్కడికే వచ్చేస్తారు. ఉమ్, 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 ఉమ్. ఏ మండలము?
లోపల
గోపాలపురం. ఆ, ఉమ్.
మూడు ఎకరాలండి.
మూడు ఎకరాలు అంటే మూడు ఎకరాలు ఇరవై సెంట్లు లేదా?
ఆ.
ఇరవై ఐదు సెంట్లు.
లేదండి.
ఆన్లైన్లో మార్చారా?
లేదు.
భూమి ఉందా?
భూమి చూసేది సార్ వారు.
ఏం చేస్తానండి, పసుపు కుంకుమ కింద కొనుక్కుని నేను రీడ్ చేసుకుని రీడ్ చేసుకుని మేము బ్యాంక్ కార్డు లోన్ తీస్తాకైతే పది సెంట్లు లేదు.
ఎవరు మీ అన్నయ్య? మీ అన్నయ్య మీరే కంట్రోల్ చేసుకోలేకపోతే ఎలాగ చెప్పండి? అది ఏ స్థలము? ప్రభుత్వం వారు ఇచ్చిన స్థలం. సివిల్ డిస్ప్యూట్ అవుతుందమ్మా. సరే, నేను చెప్పండి.
అదే మీరు మళ్ళీ వారం రోజుల తర్వాత వచ్చిందని అన్నారండి. ముప్పై ఏళ్ళు అవుతుంది.
తిరస్కరించాం కదా మేడం.
వాయిదా